Hello everyone, welcome to our channel. ఇప్పుడైతే మేము గోరుచిక్కుడు ఫ్రై చేయబోతున్నాము. దానికోసం అయితే మేము ఇక్కడ గోరుచిక్కుడు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే వాడుతున్నాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరుచిక్కుడు అయితే కట్ చేసి ఇలా కడిగి పెట్టుకున్నాము. దీంట్లో మేము పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాము. దానికోసం ఇలా చిన్నగా అయితే తురిమి పెట్టుకున్నాము. నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాము. ఇప్పుడైతే కర్రీ కోసం కడాయి పెట్టుకున్నాము. కడాయి హీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఎండుమిర్చిలు అయితే వేసుకున్నాము. ఎండుమిర్చిలు అయితే ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. ఇక్కడ మేమైతే కారంకి సరిపోయేంత పచ్చిమిర్చి వేసుకున్నాము. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా పచ్చి కారం అయితే వేయట్లేదు. నెక్స్ట్ గోరుచిక్కుడు వేసుకుంటున్నాము. గోరుచిక్కుడు అయితే ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాము. నెక్స్ట్ పసుపు, తర్వాత అల్లం పేస్ట్ అన్నీ వేసుకున్నాక ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇప్పుడైతే కొబ్బరి వేసుకుంటున్నాము. గోరుచిక్కుడు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. కొబ్బరి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటున్నాము.
పచ్చి కొబ్బరి కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇంకా దింపేసుకోవడమే. సో ఇంతే అండి రెసిపీ, చాలా సింపుల్, టైం కూడా ఎక్కువ తీసుకోదు. వేడివేడి అన్నంలో ఇలా కర్రీ కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. దీంతో పాటు టమాటా రసమైన పప్పుచారైనా కాంబినేషన్గా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.